ముందుగా ధ్యానాన్ని ఇంత సులభంగా పరిచయం చేసిన పత్రి మాస్టర్కి, కర్మ ధ్యానం కర్మ విపాకం ద్వారా మన జీవితాల్ని మార్చుకునే అవకాశం ఇచ్చిన vamshi మాస్టర్కి, మా గురువు గారైన హైమా మేడంకి నా ఆత్మ ప్రణామములు. వింటున్న మీకందరికీ నా ఆత్మ ప్రణామములు. నేను ఒక ఇరవై సంవత్సరాలు, దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి బాబా భక్తురాల్ని. ప్రతి అంటే నాకు మా నాన్న చిన్నప్పుడే చనిపోయాడు. ఒక పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడే నాన్న చనిపోయాడు. నాన్న చనిపోయినప్పుడు అంటూ ఉంటారు కదా జనాలు, వచ్చిన జనాలు, నీవా ఇంకా లైఫ్ లేదు, నాన్న చనిపోయాడు అని. వాళ్ళు అన్న రెండు మూడు మాటలకే నాకు ఆ చిన్నతనంలోనే ఒక ఫీలింగ్ వచ్చింది. నాకు నాన్నని తీసుకెళ్ళావు కదా బాబా, అంటే దేవుడే తీసుకెళ్ళాడని కూడా అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అలా అనడం ద్వారా నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, నా నాన్నని నువ్వే తీసుకున్నావు కదా బాబా, నా నాన్నని నువ్వే కావాలి అని. అప్పుడు పట్టుకున్నా బాబానే. నేను టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు నాన్న చనిపోయాడు. నా ప్రతి ఫీలింగ్ అంటే నాకు వచ్చిన ఆ చుట్టూ ఉన్న ఆ జనాల వల్లనే ఇంకెవరితో ఏం చెప్పినా బాధ అనేది పెరుగుతుంది తప్ప తగ్గదు. బాబాతో చెప్తే నాది కరెక్ట్ ఫీలింగ్ అవుతే బాబా దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తాడు. లేదు నాది కరెక్ట్ కాదు అంటే బాబా అదే కంటిన్యూ చేస్తాడు. నాకు ఏదైనా కోరికలు ఉంటే కూడా బాబాతోనే చెప్పుకునేదాన్ని ప్రతి ఒక్క ఫీలింగ్. నేను చుట్టూ జనాలు ఉన్నారు, బంధాలు ఉన్నారు, కానీ నేను కనెక్ట్ అయింది మాత్రం బాబాతోనే. ప్రతి ఫీలింగ్ బాబా ఫోటో ఎదురుగా పెట్టుకోవాలి, బాబా నాకు ఇలా అనిపిస్తుంది చెయ్యి అంటే నాకు నేను అనుకున్నది తీరితే బాబాకి ఇష్టం ఉన్నట్టు, ఒకవేళ నేను అనుకుంది తీరకపోతే బాబాకి ఇష్టం లేనట్టు, అంతవరకే ఉండేది నాది. ఇంకా నాకు చాలా అత్యంత భరించలేని బాధ అలా వచ్చినప్పుడు బాబా కలలోకి వచ్చి నాకు ఆన్సర్ ఇచ్చి వెళ్ళేవాడు. ధ్యానంలోకి రాకముందే ఒక అక్క ద్వారా ధ్యానంలోకి వచ్చా. అప్పుడు హెల్త్ సరిగ్గా లేదు, అప్పుడు ధ్యానంలోకి వచ్చా. హైమా మేడం దగ్గరికే వచ్చా, మా గురువు గారు హైమా మేడం, హైమా మేడం దగ్గరికే వచ్చా. నాకు మనుషుల మీద ఒక నమ్మకం అనేది ఎలా పోయిందంటే, నిజం చెప్తున్నా, vamshi సార్ని కూడా బాబా కలలో పక్క పక్కన ఉన్నారు. బాబా vamshi సార్ ఇద్దరు పక్క పక్కన ఉన్నారు. బాబా నీకు లోపల చాలా డౌట్లు ఉన్నాయి కదా, ఎవరిని అడగలేకపోతున్నావు కదా, నీ డౌట్లని vamshi సార్ని అడుగు అని చెప్పారు బాబా. అప్పుడు నేను బాబాతో అన్నా, బాబా vamshi సార్ కూడా చాలా బిజీ, vamshi సార్కి డౌట్లు అడిగే అంత ధైర్యం కూడా నా లోపల లేదు, మా హేమా మేడం ఇచ్చారు సార్, నేను సార్ మేడం అడిగి తెలుసుకుంటా అని. ఇంకా బాబా vamshi సార్ ఇద్దరు నవ్వుతూ కళ అయిపోయింది అక్కడికి. ఫస్ట్ వచ్చిన కళ అంటే నాకు నమ్మకం అనేది జనాల మీద అంతగా లేదు లేదు కాబట్టి బాబా డ్రీమ్ లో సార్నే చూపించి చూపించారు అలా. ఇంకా తర్వాత నాకు ఒక డౌట్ ఉండేది, బాగా డౌట్లు అయితే చాలా ఉండేవి. హైమా మేడం అడిగేదాన్ని.
డౌట్ ఎట్లా ఉండేదంటే, ఇక్కడికి మన ధ్యానంలోకి వస్తే వంశసారమైన కర్మ సిద్ధాంతం గత జన్మలో చేస్తే ఈ జన్మలో అనుభవిస్తాం. నా డౌట్ ఏంటంటే ఎప్పుడో చేసిన కర్మలకి ఇప్పుడు ఎందుకు అనుభవించాలి? ఇప్పుడు ఈ జన్మలో తప్పు చేస్తాం, మానవ సహజం అది. కొన్ని తెలిసి జరుగుతాయి, కొన్ని తెలియకుండా జరుగుతాయి. సమాజంలో ఉంటాం కాబట్టి మనకు ఇష్టం లేకపోయినా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. మరి ఎప్పుడో చేసిన దానికి ఇప్పుడు ఎందుకు అనుభవించాలని ఒక డౌట్ బాగా ఉండేది. అది ఆ డౌట్ సార్ వీడియోల ద్వారానే బాగా తీరింది. ఆ డౌట్ ఎందుకు నాకు వచ్చిన డౌట్ కి నాకు వచ్చిన ఆన్సర్ ఏంటంటే, ఇక్కడ మేడం అప్పుడే మరణాంతర జీవితం, ఆత్మ ఆయన అట్లా పుస్తకాలు చదువుతూ ఉన్నారు, అప్పుడు నేను వచ్చా. అయితే ఆత్మ అనేది ఫస్ట్ అనుభవాల కోసం భూమి మీదకి వస్తుంది. నేను తెలుసుకున్న ఆన్సర్ అది రాయి నుంచి చెట్లకు వస్తుంది ఫస్ట్, చెట్ల నుండి జంతువులకు వస్తుంది, జంతువుల నుండి లాస్ట్ కి మానవ జాతికి వస్తుంది. మానవ జాతికి వచ్చిన తర్వాత కొన్ని వందల జన్మల వరకు కూడా మనకి అంతర్యామి ఉండదు అప్పుడు చేసిన తప్పులు. అంతెందుకు పుట్టిన బిడ్డ మనము ఎంత సతాయిస్తాడు, అర్ధరాత్రి లేచి కూడా ఎంత సతాయించినా మనం ఓదారుస్తాం తప్ప మనం కొట్టాం చేతుతోనే. అదే కొద్దిగా పెద్దగా అయిన తర్వాత కొంచెం చిన్న తప్పు చేసినా కూడా కొట్టేస్తాం. మా మేడం నాకు ఆ ఎగ్జాంపుల్ ఇచ్చింది, చిన్న బిడ్డగా తప్పు చేస్తే నువ్వేమైనా అంటావా ఆ బిడ్డనే. అలాగే మన ఆత్మ చిన్న స్టేజ్ లో ఉన్నప్పుడు మనం ఏ తప్పులు చేసినా దైవం క్షమిస్తూ పోతుంది, వాడే తెలుసుకుంటాడు. వాడు తెలుసుకున్నప్పుడే ఆ ఆ మనం చేసిన ఆ తప్పుకి మనకి శిక్ష శిక్షణ అనేది ఇవ్వబడుతుంది అని. అది నాకు డ్రీమ్స్ ద్వారా ఒక ఐదు సంవత్సరాలు అయితే చాలా విపరీతంగా బాధపడ్డా, అసలు ఎవరికి చెప్పుకోలేనంత బాధ, ఇప్పటికీ కూడా ఎవరికి చెప్పుకోలేనంత బాధ. అది డ్రీమ్ లోనే చూపించారు. అది గత జన్మలో నేను ఒకరికి ఇచ్చాను, నేను తెచ్చుకున్నాను అని అర్థమైంది. ఇంకా డ్రీమ్ నేను చెప్పలేనులే, అది అది మాత్రం చాలా దారుణంగా ఉంది. కొంతమందికి డౌట్లు కూడా వస్తాయి, సారు చెప్పగానే కొంచెం ప్రయత్నం చేస్తాం కానీ మనకి రాదు అని. డ్రీమ్ ఎందుకు చూపించారు అంటే మన ఆత్మస్థితి అది స్వీకరించే విధంగా ఉండాలి. ఇప్పుడు నేను వచ్చి మూడు సంవత్సరాలు అయింది, నాకు నా కళని చూపించి ఒక రెండు మూడు నెలల క్రితం చూపించారు. ఇదే నేను చేసిన ఈ ఘోరమే నేను ధ్యానంలోకి రాగానే చూపిస్తే నేను అప్పుడు ఇంకా పేషెంట్ అయ్యేదాన్ని. అంటే మన ఆత్మస్థితి అది తట్టుకునే శక్తి ఉన్నప్పుడే మనకు చూపిస్తారు. మన మైండ్ ఏ ఎట్లా ఉంది ఏముంది అని ఫస్ట్ మనల్ని క్యాలిక్యులేట్ చేసేది అంతా పరీక్ష చేసేది దైవమే. మనం ఏం చేయగలుగుతామో మనకి ఏం ఇవ్వాలి అనేది అంతా దైవమే. నాలాగా జీవితాన్ని బాబాకి శరణాగతి చేసుకొని అంతా నువ్వే చూసుకో అంటే ఆయన ఎప్పుడు ఏమి ఇవ్వాలో అదే ఇస్తాడు, ఎప్పుడు ఏం చేయించాలో అదే చేస్తాడు. అది నేర్చుకున్నాను నేను. సార్ వీడియోలు కూడా బాగా వింటా, అంటే నేను వినడం ఇప్పుడు మా రాధిక చెప్పింది ఆచరించాలని ఒక్క వీడియో వింటా, ఒక్క పాయింటే పడతా, ఆ పాయింట్ ఒక రెండు మూడు నెలలైనా అదే కంటిన్యూ చేస్తా. అది నాకు వచ్చింది అనే అంతవరకు ఇంకో వీడియో వినా, నాకు అది అలవాటు, నా బుర్రకి ఎక్కదని. అది అది దాంట్లో ఒకసారి సార్ బంధాలలో ఇరుక్కోవద్దు అని చెప్తారు, బంధాలను ఎంజాయ్ చేయమని చెప్తారు. క్వశ్చన్ వేసిన సారే చెప్తారు ఎంజాయ్ చేయమని చెప్తారు, మళ్ళీ ఇరుక్కోవద్దు అని చెప్తారు. ఇది ఎట్లా చేయాలి అనేది నేను క్వశ్చన్ వేసి పడుకున్నా.
క్వశ్చన్ వేసి పడుకుంటే vamshi సార్ ఇలానే ఉన్నారు నా డ్రీమ్ లో. ఇలా వచ్చి ఇట్లా కూర్చొని ఇద్దరం ఇలానే కూర్చున్నాము. సార్ చెప్తున్నారు, బంధం నీ పక్కన ఉన్నప్పుడు ఆ బంధంతో ఎంజాయ్ చేయి, కానీ వాళ్ళ మీద జడ్జి కానీ కంప్లైంట్ కానీ ఇవ్వద్దు. ఎందుకంటే ఎవరి ఆత్మ ప్రణాళిక వారిదే, వాళ్ళ ఇష్టం ఉన్నట్టు వాళ్ళు భూమి మీదకి వస్తారు. భూమి మీదకి రావడమే ఒక కారణంతో వస్తాం. సార్ ఇవన్నీ చెప్తున్నారు ఇవన్నీ చెప్తున్నారు కాబట్టి ఎవరిని జడ్జి చేయొద్దు, కంప్లైంట్ ఇవ్వద్దు, ఆ బంధంతో ఎంజాయ్ చేయి. బంధం ఎప్పుడు మన పక్కన ఉండదు, అది ఏ బంధమైనా ఎంత దగ్గర బంధమైనా అది దాని పని అది చేస్తుంది, ఎప్పుడు మనతో ఉండదు. ఆ బంధం లేనప్పుడు దైవంతో ఉండవు. ఒకవేళ ధ్యానం కుదరలేదు, డిస్టర్బ్ గా ఉంది మైండ్, ఏ బంధమైనా ఏదో ఒక బాధించి వెళ్తది, అది కామన్ కదా. అది ఇచ్చి వెళ్ళినప్పుడు నీకు ధ్యానం కుదరదు, ఇట్లాంటి వీడియోలు వినవు. నీ మైండ్ మాత్రం బాగా దగ్గర తీసుకోకు. ఇంకొక పాయింట్ చెప్తారు సార్, దాంట్లో నాకు డ్రీమ్ లోనే చెప్పారు అది కూడా. నీ ఆత్మ ఒక్క ఒకటే విషయాన్ని ఆలోచిస్తూ ఆలోచిస్తూ కూర్చుంటే అదే కర్మ కూర్చుంటది, ఈ కర్మ మళ్ళీ అనుభవిస్తావా? అది కాదు కదా, అది చెప్పారు. ఇంకో ఇంకో డ్రీమ్ లో సార్ చెప్పిన పాయింట్, ఎంత దగ్గర వాళ్ళైనా వాళ్ళ మాటల ద్వారా మనకు తెలుస్తుంది, వాళ్ళు మనకి ఎంత మనం నమ్మకంగా ఉన్నా వాళ్ళు నమ్మకంగా ఉండలేరు. ఎందుకంటే ఎవరి ఆత్మతృప్తి ప్రకారం ఎవరి మనసు వాళ్ళ కోణంలోనే ఆలోచిస్తుంది. వాళ్ళు ఎప్పుడైతే మనకి డిఫరెంట్ గా ఉన్నారు అని అనిపిస్తుందో వాళ్ళకి చెప్పడం మానేయ్. నీకు నేనున్నా అంటే బాబా ఉన్నాడు కదా, దైవంతోనే చెప్పు, కానీ వాళ్ళకి చేసే బాధ్యతను నెరవేర్చు, అలా చెప్పాడు సారు. అది కూడా చాలా వరకు చాలా టైం పట్టింది. ఇంకా ఏ బంధం మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు అని చెప్తారు సార్ వీడియోలోనే. ఆ ఎక్స్పెక్టేషన్ ఎట్లా పెట్టుకోకుండా ఉండాలి? అసలు ప్రాపంచిక జీవితంలో ఒకరి మీద ఎక్స్పెక్టేషన్ లేకుండా ఉండడం చాలా కష్టం, కానీ అది కూడా నేను అలవాటు చేసుకుంటూ ఉన్నా. Okay, thank you.